నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని ఎన్నికల ప్రచారం ముగిసింది. వైఎస్ఆర్సీపీ జగన్ కోసం సిద్ధం గడప గడపకు ప్రచారంలో కోటి మందికి పైగా ప్రజలు స్టార్ క్యాంపెయినర్లుగా మారి పార్టీకు పూర్తి మద్దతును ఇచ్చారు. అయితే వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఈ చివరి ప్రచార కార్యక్రమం గడప గడపకు చేరువైంది. మొత్తం రాష్ట్రంలో నలభై ఏడు వేల బూతుల్లో రెండు పాయింట్ ఐదు లక్షల మంది సభ్యులతో కూడిన కార్యకర్తల బృందం నిర్విరామంగా పనిచేసి ys jagan సందేశాన్ని ప్రతి ఇంటికి చేరవేసేందుకు ఉత్సాహంగా పనిచేశారు. ప్రతిపక్షాల గుండెల్లో రైలు పరిగెట్టించారు. అంతేకాకుండా cm jagan ప్రవేశపెట్టిన నవరత్నాలు ప్లస్ ఇరవై ఇరవై నాలుగు మేనిఫెస్టో వాగ్దానాలను దాదాపు రెండు వారాల పాటు ఇంటింటికి తిరిగి వైఎస్ఆర్సీపీ నాయకులు, అభ్యర్థులు, పార్టీ సభ్యులు, స్టార్ క్యాంపెయినర్లు కలిసి ప్రచార కార్యక్రమం నిర్వహించారు.